Allu Arjun కు సడన్గా ఇప్పుడు మానవత్వం ఎందుకు పెరిగిపోయింది? డిసెంబర్ నాలుగున సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించిన సంగతి తెలిసిందే. ఈ ఘటన తర్వాత Allu Arjun ఒక వీడియో సందేశం విడుదల చేస్తూ బాధిత కుటుంబానికి తన వంతుగా ఇరవై ఐదు లక్షల రూపాయల సాయం అందిస్తానని ప్రకటించారు. కానీ ఇప్పుడు ఆ సాయం కోటి రూపాయలకు పెరిగింది. అంటే సడన్గా ఇప్పుడే Allu Arjun కు మానవత్వం ఎందుకు పెరిగిందన్న సందేహం రాక మానదు. అధికారికంగా ఆయన చేస్తానన్న సాయం ఇరవై ఐదు లక్షలు. ఆయన ఈ విషయాన్ని స్వయంగా తన వీడియో సందేశం ద్వారా వెల్లడించారు. ఆ తర్వాత సంధ్య థియేటర్ ఘటన విషయంలో పోలీస్ కేసు, అరెస్టు, జైలుకి వెళ్లటం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘాటు విమర్శలతో సీన్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు Allu Arjun తన వంతు సాయంగా రేవతి కుటుంబానికి కోటి రూపాయలు అందించారు. ఒక దుర్ఘటన జరిగినప్పుడు ఆ వెంటనే వచ్చేదే అసలైన స్పందన. కానీ Allu Arjun ఇప్పుడు కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఆయనపై పడిన ముద్ర మాత్రం మారదనే చెప్పచ్చు. ఇది కేవలం ఒత్తిడితో తనపై నమోదైన కేసులు, మీడియాలో పెద్ద ఎత్తున వస్తున్న విమర్శలకు భయపడే ఈ సాయం చేశారనే చర్చ తెర మీదకి రావడం ఖాయం. రేవతి కుటుంబానికి మొత్తం రెండు కోట్ల రూపాయల సాయాన్ని Dil Raju, అల్లు అరవిందులు బుధవారం నాడు అందజేశారు. ఇందులో Allu Arjun సాయం కోటి రూపాయలు అయితే మైత్రి మూవీ మేకర్స్ తరపున యాభై లక్షలు, దర్శకుడు సుకుమార్ తరపున యాభై లక్షలు కలిపి ఈ సాయం అందించారు. ఇదంతా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ స్పందన తర్వాతే చోటు చేసుకోవడం విశేషం. గురువారం నాడు టాలీవుడ్కి చెందిన సినీ ప్రముఖులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ కాబోతున్నారు. ఈ భేటీకి ముందే రెండు కోట్ల రూపాయల సాయాన్ని రేవతి కుటుంబానికి అందజేశారు. ఇంకా ఆసుపత్రిలోనే ఉన్న శ్రీతేజ్ త్వరగా కోలుకుంటున్నాడని Dil Raju, అల్లు అరవిందులు మీడియాకు వెల్లడించారు. గురువారం నాడు జరిగే భేటీలో టాలీవుడ్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలాంటి వెసులుబాట్లు కల్పిస్తారన్నది ఇప్పుడు అందరిలో ఆసక్తి రేపుతున్న అంశం. తొలుత ప్రకటించిన టికెట్ రేట్ల పెంపు, బెనిఫిషియల్ వంటి విషయంలో ఏమాత్రం వెనక్కి తగ్గినా కూడా సర్కార్ తీవ్ర విమర్శల పాలయ్యే అవకాశం ఉంది. వాస్తవానికి ఈ విషయంలో ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కార్కు ప్రజల్లో మంచి పేరు వచ్చిందనే చెప్పాలి. Please subscribe T G T V.